నమస్కారం అండి సిఇో గారు కైండ్గా అన్మ్యూట్ అండి అక్కడ నర్సీపట్నంలో సిఇ గారు అన్మ్యూట్ చేయండి విడిపోయట్లేదు వినిపిస్తున్నాం సార్ మీ మాట అక్కడ అన్మ్యూట్ చేయండి సార్ అక్కడ నర్సీపట్నం నమస్కారం సార్ వాయిస్ సార్ వస్తుంది వస్తుంది ట్లు ఓపన్ చేసుకున్న నిర్ణయానికి నాకు అయ్యాం నేను కూడా చేయాలని వచ్చాను సార్ చాలా బాగుంది మంచి నిర్ణయం తీసుకున్నారు ఎందుకంటే ఏదైనా అవసరం అయితే జిల్లా పరిస్థితికి వెళ్ళి కార్యక్రమాలు చేసుకునే పరిస్థితి లేదు ఈ రోజు అక్కడికి వెళ్లకుండా సుమారు డెబ్బై ఏడు ప్రాంతాలు ఏర్పాటు చేసి ప్రజలకి సమస్యలు చెప్పుకోవడానికి పరిష్కారం చేయడానికి మంచి అవకాశం ఇచ్చారు సార్ చాలా థ్యాంక్స్ సార్ నేను చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను యాజ్ ద స్పీకర్ గా మీరు చేసిన నిర్ణయానికి థ్యాంక్స్ అండి అలాగే అధికారులు కూడా ప్రమోషన్స్ ఇప్పటి నుంచి పంచాయతీరాజ్ లో ఉన్నప్పుడు సముద్రం ఉన్నప్పుడు ప్రమోషన్లు వచ్చాయి సార్ అప్పటి నుంచి ప్రమోషన్లే లేవు మళ్ళీ మీ దయ వల్ల మీ చొరవ వల్ల ప్రమోషన్లు వచ్చాయి అధికారులు అంతా చాలా హ్యాపీగా ఉన్నారు సార్ వన్ మోర్ ఇష్యూ సార్ ఇప్పుడు మనకి రామ్నాథ్ రెడ్డి గారు శాశ్వతమైన బిల్డింగ్ కట్టమని చెప్పారు సార్ చాలా బాగుంటుంది సార్ ఒకటే మోడల్ కడితే బాగుంటుంది అయితే ఇప్పుడు ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది కాదు కాబట్టి కృష్ణ గారిని దేవస్థానం తిరుపతి దేవస్థానానికి కొంచెం అప్పు ఇమ్మంట సార్ ఒకసారి బిల్డింగ్ కట్టాలి సార్ వన్ మోర్ సార్ లాస్ట్ ఇష్యూ సార్ నరేగా ద్వారా ఎక్కువగా పంట కాలకి లైనింగ్ సిమెంట్ లైనింగ్ చేసే అవకాశం కల్పిస్తే రాష్ట్రం కల్పించింది ఇరిగేషన్ ఇరిగేషన్ ఛానల్స్ కి పంట సిమెంట్ లైనింగ్ చేస్తే వాటర్ ఎక్కడెక్కడ వేస్ట్ అవకుండా పొలా అవకాశం ఉంది సార్ అది ఒకసారి ఆలోచన చేయమని చెప్పి తమ రిక్వెస్ట్ చేస్తూ మరి మంచి కార్యక్రమం చేసినందుకు మరి మనస్ఫూర్తిగా నా తరఫున మా నియోజకవర్గ తరఫున అందులో తరఫున జిల్లా తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నారు సార్ నరేగా డైరెక్ట్ గారు కూడా ఇక్కడ ఉన్నారు సార్ నోట్ చేసాం సార్ అది మీరు చెప్పింది లాస్ట్ ఇది విల్ వి లుక్ ఇన్ టు ఇట్ సార్ విల్ పాసిబుల్ బట్ ఆల్మోస్ట్ ఎక్స్ప్లోర్ చేయమని చెప్పాను సార్ ఆల్రెడీ టేక్ అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ